Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా సంబురం పిల్లల కార్యక్రమం. గిట్ల పద్యాలు, శ్లోకాలు, గేయాలు, కథలు, కథానికలు, ఏకపాత్రలు, నాటికలు మొదలైన పాత్రల్ని పోషించి వినిపిస్తారు. ఈ కార్యక్రమం ప్రతి ఆదివారం సాయంత్రం 5:30 కు ప్రసారం అవుతుంది. ఇయ్యల్లటి సంబురం పిల్లల కార్యక్రమంలో ఆదిలాబాద్ పట్టణంలోని ఐరిస్ ఫ్లోరెట్స్ పాఠశాల విద్యార్థులు పాల్గొన్న కదంబ కార్యక్రమం విందాం.
నమస్కారం అందరికీ. మేమంతా ఆదిలాబాదు పట్టణంలోని ఐరిస్ ఫ్లోరెట్స్ పాఠశాల బాలబాలికలము. ఈరోజు మేము మీకు పాటలు, పద్యాలు, శ్లోకాలు, కవితలు, నీతి కథలు, సామెతలు, పొడుపు కథలు, మంచి మాటలు వినిపించబోతున్నాము. నా పేరు మధుమతి. నేను మూడవ తరగతి చదువుతున్నాను. ముందుగా సీనియర్ కేజీ నుండి కొందరు విద్యార్థులు శ్లోకాలు, గేయాలు వినిపిస్తారు.
నా పేరు గౌరాంగి. నేను సీనియర్ కేజీ చదువుతున్నాను. ఇప్పుడు గణపతి శ్లోకం. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణ చతుర్భుజ ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంత భక్తానాం ఏకదంత ఉపాస్మహే.
నా పేరు అయాన్. నేను సీనియర్ కేజీ. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ తనయాయ ధీమహి గణేశాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ తనయాయ ధీమహి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
నా పేరు నిర్వి. నేను సీనియర్ కేజీ చదువుకుంటున్నాను. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. నా పేరు రిద్వి. నేను జూనియర్ కేజీలో చదువుకుంటున్నాను. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి మనేశ్వర దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమస్తుతే. నా పేరు అష్మిక. నేను సీనియర్ కేజీలో చదువుకుంటున్నాను.
ఏనుగమ్మ ఏనుగు, ఎంతో పెద్ద ఏనుగు, నల్ల నల్లడి ఏనుగు, తెల్ల కొమ్ముల ఏనుగు, చిన్న కళ్ళ ఏనుగు, చాటు చోర ఏనుగు, పొడుగు రండమేనుగు, షికారుకెళ్ళే ఏనుగు, దీవెనలిచ్చే ఏనుగు, ఏనుగమ్మ ఏనుగు, ఎంతో చక్కని ఏనుగు.
నా పేరు మహాన్వి. నేను సీనియర్ కేజీ చదువుతున్నాను. ఉడతా ఉడతా ఓచ్, ఎక్కడికెళ్ళావోచ్? తోటకెళ్ళానోచ్, కాయ తెచ్చానోచ్, ఏమి చేసావోచ్? కొడుక్కు తిన్నానోచ్.
నా పేరు అవ్యత. నేను సీనియర్ కేజీ చదువుతున్నాను. శ్రీమద్భగవద్గీత ప్రథమోధ్యాయః ప్రథమో శ్లోకః ఇతి ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకా పాండవాస్సైవ కిమకుర్వతు సంజయః. ద్వితీయ శ్లోక. పశ్యేతాం పాండపుత్రాణం ఆచార్య మమ తించము యూఢం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతః.
తృతీయ శ్లోక.
దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్య మమ సంపద్యం రాజామచనమబ్రవీత్. నా పేరు రక్ష. నేను సీనియర్ కేజీలో చదువుకుంటున్నాను. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే గోవింద, ప్రభాతే కరదర్శనం.
సరస్వతి శ్లోకంతో 1వ తరగతి నుండి విరాట్ కృష్ణ మన ముందుకు వస్తున్నాడు.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి, విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్రా విశాలాక్షి పద్మకేసరావర్ణిని నిత్యం పద్మాలయా దేవి సా మాం పాతు సరస్వతి.
అందరికీ నమస్కారం. నా పేరు విహాన్. నేను 2వ తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు మీకు మంచి పాటలు వినిపిస్తాను. విద్య నీడ లాంటిది, దాన్ని మన నుండి ఎవ్వరు వేరు చెయ్యలేరు.
నీకు బాధ కలిగించే వాటిని చూసి చిరునవ్వు నవ్వు, కానీ బాధపడకు. మంచి కోసం చేసే పోరాటంలో ఓడిపోయినా అది గెలుపే అవుతుంది. ఎగరే గాలిపటం విద్యార్థి అవుతే దానికి ఆధారమైన దారం గురువు. గెలవకపోవడం ఓటమి కాదు, మళ్ళీ ప్రయత్నించకపోవడం ఓటమి. కఠినంగా శ్రమించేవారే విజయాన్ని పొందుతారు. ప్రపంచాన్ని మార్చాలంటే శక్తివంతమైన ఆయుధం చదువు ఒక్కటే. మీరు పోగొట్టుకున్నదంతా రెండింతలు తిరిగి వస్తుంది. విద్య అనేది చీకటి నుండి వెలుగులోకి వెళ్ళే ఉద్యమం. జ్ఞానం అనేది సంపాదిస్తే వచ్చేది కాదు, మనలో ఉన్న అజ్ఞానాన్ని విడిచిపెడితే వచ్చేది. ధన్యవాదాలు.
కృష్ణ గీతంతో 1వ తరగతి నుండి నేత్ర మరియు ఐరా మన ముందుకు వస్తున్నారు.
మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మధువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ కృష్ణ. ముష్టికాసుర జానూరమల్ల మల్ల విశారద మధుసూదన ముష్టికాసుర జానూరమల్ల మల్ల విశారద మధుసూదన ముష్టికాసుర జానూరమల్ల మల్ల విశారద కువలయ పీఠ మర్దన కాళింగనర్దన గోకుల రక్షణ సకల సులక్షణ దేవ మర్దన కాళింగనర్దన గోకుల రక్షణ సకల సులక్షణ దేవ శిష్ట జనపాల సంకల్ప కల్ప కల్ప శతకోటి అసమ పరాభ శిష్ట జనపాల
సంకల్ప కల్ప కల్ప శతకోటి అసమ పరాభవ ధీర మునిజన విహార మదన సుకుమార దైత్య సంహార దేవ ధీర మునిజన విహార మదన సుకుమార దైత్య సంహార దేవ మధుర మధుర పురి సాహస సారస విజయపతి జనమానస మోహిత మధుర మధుర పురి సాహస సారస విజయపతి జనమానస పూజిత స ద ప గరే పగరే సరస సరే గ పద స ద ప గ రే పగరే స ద స స స రే రే గ గ పద స స ద ప ప గ రే రే ప గ రే స ద స స రే గ రే గ ప ద ప ద స ద ప గ రే ప గ రే స ద స స ద ప గ రే ప గ రే స ద స స ద ప గ రే ప గ రే స ద స తక తరి కుకు తక కిట తకరి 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 కృష్ణ.
నా పేరు దక్ష. నేను మూడో తరగతి చదువుతున్నాను. నేను ఋతువుల పాట పాడుతున్నాను. వసంత ఋతువు వచ్చింది, కోయిల కుహువని కూసింది. గ్రీష్మ ఋతువు వచ్చింది, ఎండలు మెండుగా తెచ్చింది. వర్ష ఋతువు వచ్చింది, చిరుజల్లులు ఎన్నో తెచ్చింది. శరదృతువు వచ్చింది, చల్లని వెన్నెల తెచ్చింది. హేమంత ఋతువు వచ్చింది, చామంతులను తెచ్చింది. శిశిర ఋతువు వచ్చింది, చెట్ల ఆకులను రాల్చింది.
మూడో తరగతి నుండి అవ్యశ్రీ, ఐదో తరగతి నుండి శ్రీశాంత్ పొడుపు కథలు వినిపిస్తారు.
అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతక్కలాడింది. ఏమిటది?
కవ్వం.
ఆకాశంలో ఉంటాడు, అందరినీ చల్లగా చూస్తాడు, రాత్రిపూట వస్తాడు, చుక్కలతో విందు చేస్తాడు, పిల్లలకి అతను మేనమామ అవుతాడు. అది ఎవరు?
చందమామ.
అమ్మ అంటే దగ్గరికి వస్తాయి, నాన్న అంటే దూరం వెళ్తాయి. ఏమిటది?
పెదవులు.
తెల్లని పొలంలో నల్లని విత్తనాలు, చేతితో రాస్తారు, నోటితో వేరుతారు. ఏమిటది?
పుస్తకంలోని అక్షరాలు.
తండ్రి గరగర, తల్లి పీచు పీచు, బిడ్డలు రత్నాలు, మనుమళ్ళు మాణిక్యాలు. ఏమిటది?
పనసపండు.
పైనొక పలక, కిందొక పలక, పలకల నడుమ మెలికల పాము. ఏమిటది?
నాలుక.
పచ్చని చెట్టు కింద ఎర్రని చిలుక, ఏమిటది?
మిరపపండు.
అక్క ఇంటి మీద కూర్చుంటే చెల్లి ఇంటి లోపలికి వెళుతుంది, ఏమిటది?
పొయ్యి మీద కుండ.
అడుగులు ఉన్నా కాలు లేనిదేది?
గజం బద్ద అంటే స్కేలు.
కిటకిట తలుపులు కిటారు తలుపులు తీసినా వేసినా చప్పుడు కావు, ఏమిటది?
కంటి రెప్పలు.
నాలుగవ తరగతి నుండి నైనిక మనకు ఒక నీతి కథ చెబుతుంది.
నాలుగు ఆవుల కథ. ఒక ఊరి చివర పచ్చని మైదానంలో నాలుగు ఆవులు ఎంతో సఖ్యంగా స్నేహంగా ఉండేవి. కలిసి గడ్డి మేయటం, కలిసి తిరగడం చేసేవి. ఇవి ఎప్పుడూ కలిసి మెలిసి గుంపుగానే ఉండేవి. కాబట్టి పులి, సింహం వాటి దగ్గరికి రాలేకపోయేవి. కొంతకాలానికి ఏదో విషయంలో వాటి మధ్య దెబ్బలాట జరిగి నాలుగు ఆవులు నాలుగు వైపులా విడివిడిగా గడ్డి మేయటానికి వెళ్ళాయి. ఇదే సరైన సమయమని పులి, సింహం పొదలో దాక్కొని ఒక్కొక్క దాన్ని చంపేశాయి. ఇందులో నీతి: ఐకమత్యమే మహాబలం.
మూడవ తరగతి నుండి ఆరాధ్య నీతి పద్యాలు వినిపించడానికి మన ముందుకు వస్తుంది.
నమస్కారం అందరికీ. నీతి పద్యం. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రులు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా, విశ్వదాభిరామ వినురవేమ. భావము: పుట్టలోన పుట్టి చచ్చిపోయే చెదపురుగుల వలన ఏమీ ఉపయోగం ఉండదు. అదేవిధంగా తల్లిదండ్రుల మీద ప్రేమ లేని కుమారుడు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే కదా. గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడివిడైనను నేమి కరుము పాలు, భక్తి గలుగు కూడు పట్టడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. భావము: మంచి ఆవు పాలు కొంచెమైనా సరిపోతుంది. గాడిద పాలు కడవ నిండా ఇచ్చిన వ్యర్థమే. ఎట్లనగా భక్తితో పెట్టే ఆహారము కొంచెమైనా సరిపోతుంది కదా.
మూడవ తరగతి నుండి మధుమతి సరస్వతి ప్రార్థన వినిపిస్తుంది. యా కుందేందు తుషారహారధవలా యా శుభ్రవస్త్రాంవృతా యా వీణాం వరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి బిర్దేవై సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. మూడో తరగతి నుండి షావేజ్ ఆరాధ్య గేయం పాడుతారు.
చిలుకలు గాని చిలుకల్లారా, చిలుకలు గాని చిలుకల్లారా, సీతాకోక చిలుకల్లారా, రంగు రంగుల రెక్కలతో సింగారాలు చిందేలా, వన్నెల వన్నెల పూల మీద వాలుతూ ఉన్నారా, కన్నుల కన్నుల పండుగ చేస్తూ కదులుతూ ఉన్నారా, వనమంతా దినమంతా వసంత శోభలతో అందాల ఆనందాల ఆటలాడేరా, చిలుకలు గాని చిలుకల్లారా, సీతాకోక చిలుకల్లారా.
నాలుగో తరగతి నుండి జ్ఞాన్వి వెంకటేశ్వర స్తోత్రం వినిపిస్తుంది.
వినా వెంకటేశం ననాదో ననాద సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ.
మూడవ తరగతి నుండి ఆమ్నా పద్యాలు వినిపిస్తుంది.
కూరిమిగల దినములలో నేరములెన్నడు కలుగనేరవు, మరి యాకురిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. తాత్పర్యము: ఓ బుద్ధిమంతుడా, స్నేహంగా ఉన్న రోజుల్లో ఎప్పుడూ తప్పులు కనపడవు. ఆ స్నేహం విరోధంగా మారినప్పుడు మంచి కూడా చెడుగానే కనిపిస్తుంది. సిరితా వచ్చిన వచ్చును సలలితముగా నారికేల సలలీలము భంగిన్, సిరితా బోయిన బోవును కరిమ్రింగిన వెలగపండు కరణిని సుమతి. తాత్పర్యము: సంపద వచ్చినప్పుడు టెంకాయలోని నీటి వల్లే తెలియకుండా వస్తుంది. సంపద పోయినప్పుడు ఏనుగు మృంగిన వెలగ పండులోని గుజ్జు వల్లే మాయమైపోతుంది.
నాలుగవ తరగతి నుండి శ్రద్ధ మనకు ఒక నీతి కథ చెబుతుంది.
రామయ్య రాబందు కథ. రామయ్య పొలం దున్నడానికి వెళ్ళి అక్కడ వలలో చిక్కిన రాబందు చూసి జాలితో దానిని వదిలేశాడు. ఆ తరువాత రామయ్య భోజనం తరువాత అలసటగా ఉండి ఒక పాత గోడ పక్కగా నిద్రించాడు. ఆ పాత గోడ తొర్రలో ఉన్న ఒక పాము రామయ్యను కాటు వేయడానికి రావడం గమనించి రాబందు ఆ పామును ఒక్కసారిగా కాళ్ళతో తన్నుకుపోయింది. ఈ అలజడికి నిద్ర లేచిన రామయ్య రాబందు సహాయానికి ఆశ్చర్యపడ్డారు. ఇందులో నీతి: ఒక మంచి పని మరో మంచి పనికి ప్రోత్సహిస్తుంది.
రెండో తరగతి నుండి అద్వైత్ నందన్ శాంతి మంత్రంను వినిపిస్తాడు.
ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి.
ఐదో తరగతి నుండి శ్రీ తెలుగు నెలల పేర్లు చెబుతాడు.
తెలుగు నెలలు: చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం.
మూడో తరగతి నుండి మధుమతి పద్యాలు వినిపిస్తుంది. వినదగునెవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరింపదగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడెప్పో నీతిపరుడు మహిలో సుమతి. తాత్పర్యము: ఎవరు ఏమి చెప్పినా వినాలి, కానీ వినగానే తొందరపడకుండా అది నిజమో అబద్ధమో తెలుసుకొని ప్రవర్తించేవాడే బుద్ధిమంతుడు. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్షదయ చుట్టంబౌ. తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. తాత్పర్యము: ఎవరి కోపం వారికి శత్రువుగా మారుతుంది. తన శాంతమే తనకు రక్షణ కలిగిస్తుంది. దయగలిగి ఉంటే బంధువులా సహాయపడుతుంది. సంతోషంగా ఉంటే స్వర్గంలా ఉంటుంది. దుఃఖం నరకంతో సమానం.
నాలుగో తరగతి నుండి శ్రద్ధ జ్ఞాన్వి దేశభక్తి గేయం పాడుతారు.
భారతీయ వీరులం, భరతమాత బిడ్డలం, మాతృదేశ గౌరవం కాపాడే ధీరులం, శాంతి కోరు పాపలం, సమత పెంచు బాలలం, ప్రేము భావి పౌరులం, త్యాగధనుల వారసులం. భారతీయ వీరులం, భరతమాత బిడ్డలం, మాతృదేశ గౌరవం కాపాడే ధీరులం. వేష భాషలేవైనా మతాచారమేదైనా మనం భారతీయులం, ఒకే తల్లి పిల్లలం. ప్రపంచాన మన దేశం ప్రతిభలు నిలబెట్టుదం, మనమంతా సైనికులం, మనం ప్రజా సేవకులం. భారతీయ వీరులం, భరతమాత బిడ్డలం, మాతృదేశ గౌరవం కాపాడే ధీరులం. జాతి స్వేచ్ఛనపహరించు శత్రువును ఎదిరించుదాం, విజయం సాధించుదాం, జయ పతాక నెగరేద్దాం. గంగా యమున గోదావరి కృష్ణవేణి సహితమై విలసిల్లే భరతమాత మన తల్లికి జోహార్. భారతీయ వీరులం, భరతమాత బిడ్డలం, మాతృదేశ గౌరవం కాపాడే ధీరులం.
రెండో తరగతి నుండి విహాన్ తారక మంత్రము వినిపిస్తాడు.
తారక మంత్రం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఒకటవ తరగతి నుండి నేత్ర నవగ్రహాల స్తోత్రం వినిపిస్తుంది.
ఆదిత్యాయ చ సోమాయ చ మంగళ బుధాయ చ గురు శుక్ర శనిభ్యాయ చ రాహుకేతవే నమః.
రెండవ తరగతి నుండి అద్వైత్ నందన్ సామెతలు చెబుతాడు.
ఎంత చెట్టుకు అంత గాలి, ఎలుకకు పిల్లి సాక్ష్యం. ఏ పుట్టలో ఏ పాము ఉన్నదో ఎవరికి ఎరుక. ఏ ఎండకా గొడుగు పట్టాలి. అంగట్లో అరువు, తల మీద బరువు. ఆస్తి మూరెడు, ఆశ బారెడు. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. పిట్ట కొంచెం కూత ఘనం. అమ్మైనా అడగందే పెట్టదు.
మూడవ తరగతి నుండి దక్ష స్నాన శ్లోకము చెబుతుంది.
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలసిం సన్నిధిం కురు.
రెండవ తరగతి నుండి ఆరో శ్రీశ్రీ రాసిన కవితను వినిపిస్తాడు.
పోనీ పోనీ పోతే పోనీ, సటుల్ సుటుల్ హిటుల్ పోనీ పోనీ పోనీ, రాని రాని వస్తే రాని, కష్టాలు నష్టాలు కోపాలు తాపాలు శాపాలు రాని వస్తే రాని, తిట్లు రాట్లు పాట్లు రాని రాని రాని, కానీ కానీ గానం ధ్యానం హాసం లాసం కానీ కానీ, కళారవి పవి కవి.
ఒకటవ తరగతి నుండి అనహ గేయం వినిపిస్తుంది.
ఎగిరింది ఎగిరింది నా గాలిపటం, గాలిలో ఎగిరింది నా గాలిపటం, పై పైకి ఎగిరింది నా గాలిపటం, పల్టీలు కొట్టింది నా గాలిపటం, రంగురంగుల దండి నా గాలిపటం, రాజ్యాలు దాటింది నా గాలిపటం, మబ్బులను తాకింది నా గాలిపటం, పందెమే గెలిచింది నా గాలిపటం.
మూడవ తరగతి నుండి ఆమ్నా, ఐదవ తరగతి నుండి శ్రీ సాధారణ పరిజ్ఞానము చెబుతారు.
గాంధీజీ చేతిలో ఎల్లప్పుడూ ఉండే పుస్తకం ఏమిటి?
భగవద్గీత.
మన జాతీయ నది ఏది?
గంగా నది.
సరస్వతీదేవి వీణ పేరు ఏమిటి?
కచ్చపి.
శ్రీకృష్ణుడు జన్మ నక్షత్రం పేరు ఏమిటి?
రోహిణి నక్షత్రం.
గాంధీజీని జాతిపిత అని మొదటిసారిగా సంబోధించింది ఎవరు?
గోపాలకృష్ణ గోఖలే.
ట్యాంక్ బండ్ పై తెలుగు మహనీయుల విగ్రహాలు ఏర్పాటు చేసింది ఎవరు?
నందమూరి తారక రామారావు.
భారతంలోని భాగాలను ఏమని పిలుస్తారు?
పర్వాలు.
నోబెల్ బహుమతి అందుకున్న మొదటి భారతీయుడు ఎవరు?
రవీంద్రనాథ్ ఠాగూర్.
భారతరత్న అవార్డు పొందిన క్రీడాకారుడు ఎవరు?
Sachin Tendulkar.
Iron man of India అని ఎవరిని పిలుస్తారు?
Sardar Vallabhbhai Patel.
Statue of equality అనే విగ్రహం ఎక్కడ ఉంది?
శంషాబాద్, ముచ్చింతల్.
మూడో తరగతి నుండి ఆరు ఋతువుల పేర్లు చెబుతాడు.
ఋతువులు 6. అవి వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు.
సంబురం పిల్లల కార్యక్రమం ఆదిలాబాద్ పట్టణంలోని ఐరిస్ ఫ్లోరెట్స్ పాఠశాల విద్యార్థులు పాల్గొన్న కదంబ కార్యక్రమం సమాప్తం. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.